మీ పర్సనల్ లైఫ్ లేకపోతే మీరు చూసిన అనుభవాల నుంచి, అంటే మెయిన్గా ఉమెన్ క్యారెక్టర్స్ అంటే హీరోయిన్ వాళ్ళని ఎక్కువ టీజ్ చేస్తున్నట్టు అలా ఉంటాయి సార్. అంటే దానివల్లే మీరు ఎక్కువ యూత్కి కనెక్ట్ అయింది అనేది అంటే మీ సినిమాలు చూస్తున్నప్పుడు మాకు అనిపించింది. అంటే ఎందుకు సార్? అంటే మీ పర్సనల్ లైఫ్లో ఏమన్నా అలాంటి అనుభవాలు ఉన్నాయా?
ఏమండి ఇలా అడిగేశారు? ఇప్పుడు ఎవరారా గర్ల్స్ని అడగండి, ఆ టైంలో నా మీద జలస్లో ఇలా స్ప్రెడ్ చేసేసారు. బట్ గర్ల్స్ అన్ను చూసి ఎంజాయ్ చేశారు. నాకే వచ్చి చెప్పేవాడిని, కరెక్ట్గా చెప్పారు మీరు అని. మీరు అందుకే గర్ల్స్ వెళ్తే, వైఫ్స్ వెళ్తే మనకి డేంజర్ అని, ఏయ్ గర్ల్స్ అన్ని వెళ్ళకూడదు ఆయన ఫిలంకి అని చెప్పేశారు మీరు. కరెక్ట్ కదా? తర్వాత చూశారు అందరూ, తర్వాత నాకే చెప్పారు, ఎందుకు నా హస్బెండ్ నాకు వద్దు చూడొద్దు అని చెప్పింది, చాలా కరెక్ట్గా చెప్పారు మీరు అని.